ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, కోరుకున్న వరుడు లభించాలంటే, అంటే కోరుకున్న వరుడు మీన్స్ ఒక్కొక్కడికి ఒక్కొక్క రిక్వైర్మెంట్ అనేది సహజంగా ఉంటూ ఉంటుంది. ఆడపిల్లలకి మరి కొన్ని రిక్వైర్మెంట్స్ అనేవి ఉండి ఉంటే మరి వాళ్ళ మనసులో కూడా ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పేసి సహజంగా కొంత ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. నాకు ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అన్న కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి. అలా ఉన్నటువంటి ఆ కోరికలన్నీ కూడా భగవదానుగ్రహం వల్ల నెరవేరాలి అంటే మహాశివరాత్రి నాడు తప్పనిసరిగా ఈ నైవేద్యం సమర్పించాలి అని అంటే ఆ రోజున మీరు ఆకు, గోరింటాకు ముందు తెచ్చి పెట్టుకోండి. శివరాత్రి ముందు రోజు గోరింటాకుని చక్కగా శివరాత్రి రోజున గోరింటాకుని చక్కగా రుబ్బండి లేదా మిక్సీలో వేయండి గోరింటాకుని. అందులో కాస్త సహజంగా వెనకట్ల ఏటైతే మరి ఇంత కాచు వేయటము లేదా చింతపండు పెరుగు అది వేస్తారు, కొంతమంది నిమ్మరసం పిండుతారు. అలా గోరింటాకుని చక్కగా మెత్తగా ముద్దగా చేసి పెట్టుకోండి. చేసి పెట్టించి దాన్ని ఈ అమ్మవారికి అంటే పార్వతీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. పార్వతీ అమ్మవారి తప్పనిసరిగా ఇలా నాకు మంచి వరుడు లభించాలి అమ్మ, నన్ను ఆశీర్వదించు అని అనుకొని పార్వతీదేవికి అది నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత మీరు చక్కగా మీ చేతికి పెట్టుకోండి. డెఫినెట్గా మంచి వరుడు లభిస్తాడు నాన్న, మీరు కోరుకున్నటువంటి వరుడు లభిస్తాడు. అలాగే మరి ఇలా పెట్టారు కదా, మరి ఆకుని మరి ఇంట్లో వాళ్ళు, మరి మా అమ్మనో మా చెల్లెనో మా అక్కనో వాళ్ళు ఎవరు, మరి ఇలా ఇంకొంతమంది పెళ్ళైన వాళ్ళు ఉన్నారా లేదా మా వదిన ఉంది, మరి వాళ్ళు పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. అయితే వాళ్ళేంటి, వాళ్ళు ఫ్యామిలీ చక్కగా భార్యాభర్తలు దంపతులు సుఖ సంతోషాలతో ఉంటారు, ఆనందంగా గడుపుతారు. పార్వతీదేవికి నైవేద్యం పెట్టిన తర్వాత కనుక పెట్టుకుంటే వివాహం కాని వారికి మంచి సంబంధం అనేది కుదురుతుంది. వివాహం అయినటువంటి వాళ్ళు చక్కగా అన్యోన్య దాంపత్యము అనేటువంటిది ఉంటుంది. చిన్న పిల్లలు ఉన్నారు అని అంటే ఇప్పుడు పిల్లలు కూడా పెడుతుంటాం మనం. పిల్లలకి ఏంటి, వాళ్ళు చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, తెలివితేటలు డెవలప్ అవుతాయి, ఆనందంగా గడుపుతారు. ప్రధానంగా వధువు అంటే వివాహం కావాల్సినటువంటి ఆ అమ్మాయి పెట్టుకోవటము ప్రత్యేకత ఇందులో.
తప్పనిసరిగా తాను కోరుకున్నటువంటి వరుడు లభిస్తాడు నాన్న. ఆ ఒక్కరోజు మాత్రం మీరు శ్రద్ధగా ఇది ఆచరించండి. అద్భుతమైన ఫలితము అనేది అతి తొందరగా పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.